Andhra Pradesh త్వరలోనే గ్రీన్ ఎనర్జీ హబ్గా మారుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తులు ఎగుమతి చేస్తామన్నారు. తిరుచానూరులో ఇంటింటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ పంపిణీ పథకాన్ని సీఎం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో చంద్రబాబు మాట్లాడారు. గ్రీన్ ఎనర్జీ వల్ల అనేక ఉపయోగాలున్నాయని, తొంభై తొమ్మిది లక్షల కుటుంబాలకు గ్యాస్ సరఫరా చేసేలా ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పుష్కలంగా సహజ వనరులున్నాయని చెప్పారు. హైవేలు, సముద్ర తీరం, పోర్టులు, విమానాశ్రయాలు ఉన్నాయన్నారు. ఇంటింటికి గ్యాస్ సరఫరాకు ఐదు కంపెనీలను సంప్రదించామన్న సీఎం చంద్రబాబు రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర కోసం పనిచేస్తున్నామని చెప్పారు.
Nineteen. I planned at that time city gas distribution in the state. Five companies, Bhagyanagar Gas, Godavari Gas, Mega Gas, Indian Oil Corporation, A G and P Pratham. These are all five companies I have sanctioned at that time to connect nearly ninety-nine lakh families in Andhra Pradesh, all cities. This is nearly nine eighty-seven C N G stations with an investment of eleven thousand one hundred twenty crores investment at that time. But unfortunately, for the last five years, they stopped all these things, and also eight rupees at that time, eight percent natural gas taxation, they enhanced twenty-four percent, which is not at all viable, though they stopped and then they went to other states. Now, as soon as I became Chief Minister, I started immediately, I reduced to five percent, which is more competitive in other states. ఈరోజు ఏజీ అండ్ పి ప్రథమ్ ఈ గ్యాస్ చూస్తే ఐదు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు. రాజస్థాన్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాల్లో ఉన్నారు. ఇప్పటికే ఎనిమిది నుంచి పది శాతం వీళ్ళు మార్కెట్ అంతా కూడా వీళ్ళ యొక్క దీంట్లో కంట్రోల్లో ఉంది. ఎనభై లక్షల మందికి క్లీన్ గ్యాస్ ఇస్తున్నారు. దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇవన్నీ అందించగలుగుతున్నారు. పదైదు వందలు సిఎన్జి స్టేషన్స్ నెట్వర్క్ ఉంది. ఇవన్నీ కూడా ఈరోజు ఇంకొక పక్కన A and A G and P దేశంలోని గ్రీన్ హౌస్ని ఇంకా పెంచడానికి రెండు వేల ముప్పై కంతా పదహైదు పర్సెంట్ మార్కెట్ షేర్లో కంపీట్ చేస్తున్నారు. I'm wishing all the best for them. They are doing extraordinary good work.